హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇది వచ్చేసి సోమవారం సాయంత్రం అండి, 4 గంటల నుంచి తీసిన వీడియో అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా మా వారైతే ఆ రోజు ఉదయం బొప్పాయి అయితే తీసుకొచ్చారండి. చూడడానికి కాయలు చిన్నగా ఉన్నాయి కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అసలు గింజ అనేది లేదనమాట, ఒక్క గింజ కూడా లేదు. కానీ బాగున్నాయి అన్నమాట, స్వీట్గా ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ స్నాక్ అయితే బొప్పాయి అయితే కట్ చేసేస్తున్నాను. మా వారు ఈరోజు మధ్యాహ్నం నుంచే ఇంకా డ్యూటీకి వెళ్ళారండి. మా వారికి షిఫ్ట్లు డ్యూటీలు అనమాట. పాప ఇంకా స్కూల్ నుంచి రాగానే కాళ్ళు చేతులు కడిగేసుకొని చూడండి హోంవర్క్లు అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. ఈరోజు అయితే చాలా ఎక్కువ హోంవర్క్స్ అయితే ఇచ్చారంట. ఇంకా అందుకని చెప్పేసి ట్యూషన్కి అయితే 5 గంటలకు వెళ్తుంది అనమాట. ఇంకా ఎలాగో టైం ఉంది కదా అని చెప్పేసి హోంవర్క్స్ అయితే స్టార్ట్ చేసేసింది. నాకు గిన్నెలో వేసివ్వు అని చెప్పి అంటే ఇంకా కట్ చేసేసి 4 కేస్ అయితే ఇచ్చేసానండి. ఇంకా వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి అసలు ఒక క్షణం తీరిక లేకుండా ఇక హోంవర్క్లు రాయడం అని, ట్యూషన్లని చదవడం అని ఇంకా 10 వరకు ఇంకా అలాగే సరిపోతుందండి. అసలు పిల్లలు ఆడుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. మన చిన్నతనంలో అయితే స్కూల్లో ప్రతిరోజు కూడా సాయంత్రం టైంలో ఎక్సర్సైజులని ఆటలని ఆడిపించేవారు అనమాట. అప్పటి రోజులే బాగుండేవండి. ఇంకా ఈ కాలం పిల్లలకి అసలు ఏ ఆటలు తెలియట్లేదు, అసలు వాళ్ళకి ఆడుకునే టైం కూడా ఉండట్లేదు. ఇంకెప్పుడు చూసినా కూడా ఆ ఫోన్లో, సెల్ ఫోన్లో పట్టుకొని ఇంకా ఇండోర్ గేమ్స్ అయితే ఆడుతున్నారు తప్పించి అస్సలు అవుట్డోర్ గేమ్స్ అనేది ఆడడానికి వాళ్ళకి టైము ఉండట్లేదు. అలాగని వాళ్ళు ఆడను కూడా ఆడట్లేదు అనమాట. ఈ సెల్ ఫోన్లకి బాగా అలవాటైపోయి ఇంకా ఈ ఫోన్లో ఆటలే ఆడుతూ ఉన్నారండి. అసలు వాళ్ళ ఇంకా ఇంట్లో పేరెంట్స్ అయినా వాళ్ళకి స్కూల్ అయిపోయిన తర్వాత ఒక గంట సేపు అయినా వాళ్ళకి స్వేచ్ఛనిచ్చి బయట ఆడుకోనివ్వాలి. అట్లా ఆడుకుంటూ ఉంటేనే పిల్లలకు కూడా హెల్త్ పరంగా కూడా బాగుంటుంది, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడు చదువు చదువు చదువులు అని చెప్పేసి కాకుండా అట్లా ఆటలు ఆడడం వల్ల కూడా వాళ్ళ మైండ్ అనేది కొంచెం ఫ్రెష్ అయిపోయి చురుగ్గా అయితే పనిచేస్తుంది అనేది నా అభిప్రాయం అన్నమాట.
మా పాప అయితే చిన్నప్పటి నుంచి క్లాసికల్ డ్యాన్స్ అయితే నేర్చుకుంటుందండి. తను సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడే జాయిన్ చేసామన్నమాట. ఇంకా అప్పటి నుంచి అలాగా కంటిన్యూ చేస్తూ ఉన్నది. ఇంక ఇప్పుడు 10th class కాబట్టి కొంచెం అప్పుడప్పుడు క్లాస్ అయితే మిస్ అవుతూ ఉంది, కానీ ప్రాక్టీస్ చేయడం అయితే మాత్రం మానదండి. ఎందుకంటే కొంచెం మనకి ఈ విధంగానైనా ఎక్సర్సైజ్ అయితే చేసినట్టుగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా రోజు అయితే చేపిస్తానండి. ఇంకా అయితే నాకు ఈవినింగ్ వర్క్ అయితే నేను రొటీన్ వర్క్ అయితే అంతా కూడా ఇలాగ ఉంటుందన్నమాట.
ఇంకా పాప అయితే ట్యూషన్కి వెళ్ళిపోయిందండి 5 గంటలకి.
ఆ తర్వాత ఉన్న గిన్నెలన్నీ అయితే తోమేసుకున్నానండి. క్యారేజ్ బాక్సులని ఇంకా ఉదయం వంట చేసినవి అవన్నీ కూడా ఉదయాన్నే టిఫిన్ చేసిన గిన్నెలు అయితే నేను ఒకసారి తోమేస్తానన్నమాట మార్నింగ్. అందుకని నాకు ఎప్పటికప్పుడు కొంచెం తక్కువ గిన్నెలే పడతాయండి. ఎప్పటికప్పుడు చేసుకుంటే మనకు కూడా కొంచెం పని అయితే తేలిగ్గా ఉన్నట్టు ఉంటుంది. ఒకసారి చేయాలన్నా కూడా మనకి కొంచెం కష్టంగానే అనిపిస్తుందండి. ఇంకా ఉదయం అయితే ఉతికి ఆరేసిన బట్టలు అయితే ఇప్పుడు తీస్తున్నానండి. అస్సలు వారం రోజుల నుంచి ఎండ అయితే లేదనమాట. అలాగ మబ్బు మబ్బుగానే ఉంటుంది. బట్టలు అయితే అసలు సరిగా ఆరడమే లేదండి. ఇంకా రోజు నైటు ఇంకా పడుకునేటప్పుడు ఫ్యాన్ దగ్గర అయితే ఆరేస్తానమాట. కుర్చీల మీద ఇంకా అక్కడక్కడ ఆరేస్తుంటే తెల్లవారికైతే ఆరిపోతున్నాయి. ఈరోజు కూడా కొన్ని అయితే సరిగా అసలు ఆరనే ఆరలేదు. ఇంకా ఆరిపోయిన బట్టలన్నీ కూడా మడతలు పెట్టేసి ఇంకా ఎక్కడెక్కడ సర్దేస్తానండి. ఇంకా బట్టలు తీసి నేను అట్లాగా ఉంచేయనండి. అలాగ ఉంచేసాము అంటే ఇంకా అలాగా బద్దకించేస్తాం అనమాట, చేద్దాంలే చేద్దాంలే అన్నట్టు. అందుకనే నేను ఇంకా ఎప్పుడు పని అప్పుడే నేను కంప్లీట్ చేసేస్తానమాట. ఇంకా బట్టలు మడతలు పెట్టేసిన తర్వాత ఇక టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఉదయము సాయంత్రము కూడా టీ అయితే పడాల్సిందే. అదేంటో నాకైతే బాగా టీ అయితే అలవాటైపోయింది. టీ తాగడం వలన కూడా మైండ్ అయితే చురుగ్గా పనిచేస్తుంది అని చెప్పేసి నేనైతే ఎక్కడో విన్నానండి. కొంచెం పాలైతే ఒలికినాయి అనమాట. అవి నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. కిచెన్ టాప్ మీద కానీ గ్యాస్ స్టవ్ మీద కానీ ఇంకా ఏమన్నా పడింది అంటే అప్పటికప్పుడు నేను క్లాత్ పెట్టేసి అయితే శుభ్రం చేసేసుకుంటానండి. ఇంకా అందుకని నాకు ఎప్పటికప్పుడు స్టవ్ నీట్గానే ఉంటుంది. మాకు పాలు తెచ్చే అతనైతే పాలు తేవట్లేదండి వారం రోజుల నుంచి. ఇంకా అందుకనే ప్యాకెట్ పాలు అయితే తీసుకున్నాను. ప్యాకెట్ పాలు ఇంకా టీకి అయితే బాగుంటుంది, కానీ ప్యాకెట్ పెరుగు అయితే అస్సలు నచ్చదండి నాకు. ఇంకా టీ అయితే కాగిపోయిందండి. టీ తాగే ముందు నాకు మంచినీళ్ళు తాగడం అయితే అలవాటు. ఎప్పుడు టీ తాగినా కూడా ముందైతే కొంచెం వాటర్ అయితే తాగేస్తాను.
కనీసం టీ తాగేటప్పుడైనా ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు కూర్చొని టీ తాగడం అంటే భలే ఇష్టం అన్నమాట నాకు. ఇక అందుకనే బయట వాతావరణం అట్లా చూసుకుంటూ అయితే నేను టీ తాగేస్తాను. చాలా చల్లగా ఉందండి బయట, చల్లటి గాలేస్తుంది. అంటే వర్షం అయితే లేదు కానీ చల్లగా ఉందన్నమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత ఒక 20 నిమిషాలు, ఒక అరగంట సేపు అయితే నేను మేడ మీదకి వెళ్ళి వాకింగ్ అయితే చేసేస్తానండి. ఇంకా వాకింగ్ అది అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి సంధ్యాదీపం అయితే పెట్టుకుంటానండి. ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోవడం అయితే నాకు బాగా అలవాటు. అగరబత్తీల సువాసన ఇంకా అలాగే సాంబ్రాణి దూపాలతోని ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతోని అదొక హ్యాపీ ఫీలింగ్ అయితే ఉంటుందండి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఈరోజు ఇక రైసును అంటే కోడిగుడ్లు 2 ఉంటే ఇంకా 2 ములక్కాడ ముక్కలు కూడా వేసేసి ఉల్లిపాయలు వేసేసి ఇగురు కర్రీ లాగా చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. మా వారికి అయితే ఇంకా మధ్యాహ్నం క్యారేజీ అయితే పెట్టేస్తానండి. నైట్ డిన్నర్ అక్కడ 7, 7:30 అయ్యేసరికల్లా డిన్నర్ అయితే చేసేస్తారనమాట. ఇంటి దగ్గర నుంచే పట్టుకుని వెళ్తారు. యాక్చువల్గా అక్కడ క్యాంటీన్ అయితే ఉందండి. అక్కడ ఫుల్ మసాలాలతోని చేస్తారు కాబట్టి మా వారికి అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట ఈ మసాలా ఫుడ్ తినడం అయితే. అందుకని చెప్పేసి ఇంకా ఇంటి నుంచే పట్టుకుని వెళ్తారు. ఇంకా పాప అయితే 7 గంటలకే ట్యూషన్ నుంచి వచ్చేస్తుందండి. ఇంకా మేమిద్దరము ఇంక ఇప్పుడైతే ఎనర్జీ డ్రింక్ అయితే తాగుతున్నాము. అదేనండి అన్నం వార్చిన గంజి అనమాట. ఆ గంజి వేస్ట్గా పాడపోయాను. వేడి వేడి గంజిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని తాగితే మాత్రం చాలా బాగుంటుందండి. ఒంటికి శక్తిని ఇస్తుంది అనమాట. అలాగే మంచి పోషకాలు కూడా అందుతాయి. మేము తాగగా మిగిలిన గంజిని ఇంకా బట్టలకైతే పెడతానండి. అసలు గంజి అనేది వేస్ట్గా పారిపోయడం అనేది చేయను అనమాట. నాకైతే కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోతుందండి. ఇంక ఇందులో పులుసు కూడా గట్రా ఏమి వేయకుండా అసలు టమాటా కూడా ఏమీ వేయక్కర్లేదండి. ఇట్లా ఉల్లిపాయలును మనం మునక్కాడలు వేసుకొని ఇగురు కర్రీలాగా చేసుకుంటే చక్కగా నైట్ పూట చాలా బాగుంటుందన్నమాట తినడానికి. మధ్యాహ్నం టైంలో అయితే నేను పులుసులు లాంటివి పెడతాను, కానీ నైటు ఇట్లా సింపుల్గా ఇగురు కర్రీ లాగానే చేస్తానండి. ఇంకా పాప నేను కూడా ఇప్పుడు డిన్నర్ అయితే చేసేస్తున్నాము. వారంలో ఒక 3 రోజులైతే టిఫిన్స్ అయితే చేస్తానండి. మిగతా రోజుల్లో ఇంకా రైసే తినేస్తామండి.
ఇంకా మా పాప నేను ఇంకా భోజనం చేసుకుంటూ అలా ఏదో ఒక మాటలైతే మాట్లాడుకుంటామండి. స్కూల్లో ఏం జరిగింది ఏంటి అనేది అన్ని విషయాలు కూడా ప్రతీదీ చెప్తుందండి. ఇంకా అలా కూర్చొని భోజనం చేసుకుంటూ ఆ విషయాలు అయితే మాట్లాడుకుంటూ ఉంటామండి. వాళ్ళు చెప్తున్నప్పుడు మనం విసుక్కోకుండా వాళ్ళు చెప్పేది మనం విని ఏది మంచో ఏది చెడో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తూ ఉండాలండి. ఇంకా మాటల్లో పడి డిన్నర్ అయితే చేసేసామన్నమాట. ఇంకా నైటు బాగా త్వరగానే డిన్నర్ చేయడానికి అయితే చూస్తామండి. డిన్నర్ అయిన తర్వాత కనీసం ఒక 2 గంటలైనా సరే గ్యాప్ ఉండాలన్నమాట నిద్రపోవడానికి.
డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నానండి. ఇంకా నైటే నేను సామాన్లు అయితే తోమేసుకుంటాను, ఉదయం హడావిడి లేకుండా ఉంటుంది కదా. అలాగే స్టవ్ మీద రేగులు కూడా తీసేసి మొత్తం అన్నీ కడిగేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఉదయం లేచిన తర్వాత ఇంకా స్టవ్ను కిచెన్ టాప్ అయితే శుభ్రం చేసుకుంటానండి. రాగి బింది తోమేసుకొని అందులో వాటర్ అయితే నింపేసుకున్నానండి. ఇంకా రోజు నైటు ఇంకా బిందెలోకి వాటర్ అయితే నింపుకొని పెట్టుకుంటాను తెల్లవారి తాగడానికి. ఇంకా రోజంతా కూడా రాగి బిందెలో వాటరే తాగుతామండి. ఇంకా పడుకునే ముందే గ్యాస్ బండ దగ్గర కూడా ఆఫ్ చేసేస్తానన్నమాట. ఇంక ఇదనమాట నాది సాయంత్రం 4 గంటల నుంచి నైటు ఇంకా పడుకునే వరకు నా పనులు అయితే ఇలాగ ఉంటాయండి. కొన్ని బాదం గింజలు కూడా నానబెట్టేసానండి. నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇలాగ ఉంటుందండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.